Hi hello welcome to my world, it's yours Vedhasirivlogs. చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నా, ఎందుకంటే ఫస్ట్ టైం కదా నా ఛానల్ పేరు నేను చెప్పుకోవడం, Vedhasirivlogs. వేద వచ్చేసి నా పాప పేరు, సిరి వచ్చేసి నా పేరు. ఎలా ఉంది అండి కామెంట్ చేయండి, నచ్చితే కనుక కామెంట్ చేయండి. ఇది మా తులసమ్మ వారు తులసి కోట. ఇంకా ఈ పక్కన చెట్టును చూసారా, దాని గురించి నేను లాస్ట్లో చెప్తాను. ఇక్కడ చామంతి పూల చెట్లు, ఇవన్నీ మా అత్తమ్మ పెట్టిన చెట్లే, ఒక చెట్టు కూడా నేను పెట్టలేదు. ఇక్కడ స్పేస్ లేకుండా మా అత్తమ్మ పెట్టేసింది, ఎందుకంటే మా అత్తమ్మకు చాలా ఇష్టం. నేనేంటిదంటే చెట్లను పెరుగుతుంటే చూసి ఆనందించే టైపు, కానీ మా అత్తమ్మ తన చేతులతో పెట్టిన తర్వాత అది ఏనుకున్న తర్వాత వాటిని చూసి ఆనందించే టైపు. ఇక్కడ మా తమలపాకు చెట్టు నాకు చాలా ఇష్టం, తమలపాకు చెట్టు, ఎందుకంటే ఏ పూజకైనా తమలపాకే కదా కావాల్సింది. ఇంకా కలబంద చెట్లు, ఇంకా ఎక్కువగా ఎక్కువగా ఏముంటాయంటే మాకు దీపారాధనకు దేవునికి సమర్పించుకోవడానికి ఉన్న చె మొక్కలే ఉంటాయి. మందార పూలు, ఇంకా ఇంకా కొన్ని ఇవి గన్నేరు పూ గన్నేరు చెట్టు ఉంటుంది, ఇక్కడ మీకు చూపిస్తాను. ఇది కూడా చామంతి చెట్టే, ఇవన్నీ చామంతి చెట్లే. ఇలా ప్రతి ఒక్క చెట్టు ఒకటి. ఇంకా అత్తిపత్తి అంటారు, ముట్టుకుంటే ముడిచి ముడుచుకుంటుంది కదా, అది కూడా ఉంది అందులో. ఇవి గన్నేరు పూల చెట్లు అండి, ఇది కూడా ఒకటి. ఇంకా ఇక్కడ రెడ్ కలర్ మందార పూల చెట్టు, ఇది ఇది రెడ్ కలర్ మందార పూల చెట్టు అండి. ఇంకా ఇక్కడ ఇది ఒకటి ముళ్ళులు ఉంటుంది, కానీ దాని పువ్వు మాత్రం చాలా బాగుంటుంది. ఇది కూడా కొన్నిటి పేర్లు అయితే తెలియదు, నాకు తెలిసిన పేర్లు మాత్రం చెప్తాను. ఇందులో చాలా ఇక్కడ వేర్లతోని సహా పైకి తీగలాగా పారింది, అది కొంచెం షోకేస్ చెట్టు, అది కూడా దాని ఫ్లవర్స్ నేను చూపిస్తాను. ఆరెంజ్ కలర్లో ఉంటాయి, బాగుంటాయి. ఇవన్నీ అక్కడ కూడా తమలపాకు చెట్లు ఇట్లా మొత్తం పారిపోయాయి మా బయట గోడకి, ఇంకా పైకి కూడా ఎక్కేస్తుంది మా తమలపాకు చెట్టు. ఇంకా ఇది గడ్డి పూల చెట్టు. ఇక్కడ ఇది పేర్లు తెలియదు, ఇది మన స్కూల్లో ఉండే చిన్నప్పుడు, ఇప్పుడు ఎక్కువ స్కూళ్ళల్లో కనిపిస్తుందా తెలీదు, కానీ అది మాత్రం స్కూల్లో ఉండే మాకు అప్పుడు. అది ఆరెంజ్ కలర్ మందార చెట్లు. ఎక్కువ ఫోర్ టైప్స్ ఆఫ్ మందార చెట్లు ఉన్నాయి. ఒకటేమో ఆరెంజ్ ఉంది, వైట్ ఉంది, ఇంకా ఇది సత్యనారాయణ చెట్టు అండి. ఇక్కడ ఇది ఆరెంజ్ ఉంది, వైట్ ఉంది, ఇంకా రెడ్ ఉంది, ఇంకో కలర్ ఏంటిదండి పింక్ అండి. ఈ నాలుగు కలర్స్ మా ఇంట్లో ఉన్నాయి. ఇవి ఇవన్నీ చూసారు కదా, ఇగో దీనికి తీగ కట్టింది, ఇది పైకి వెళ్ళిపోతుంది. ఇది కూడా షో చెట్టు, సిటీలో చూస్తాం దాన్ని ఎక్కువగా. మాది విలేజ్ అండి. ఇది ఇది వచ్చేసి గన్నేరు పూల చెట్టు, అది పింక్ కలర్. నేను చెప్పాను కదా సిటీలో ఉంటాయి కదా ఎక్కువగా అవి, ఆ చెట్టు అన్నట్టు. ఇదేమో గన్నేరు పూల చెట్టు, పింక్ కలర్. అటు ఉంది ఏమో లైట్ పింక్, ఇటు వచ్చేసి థిక్ పింక్. ఇది నా ఫేవరెట్ చెట్టు. దీనికి వైట్ కలర్ పువ్వులు పూస్తాయండి, నేను మీకు చూపిస్తాను. ఇది ఇక్కడ వచ్చేసి ఇది కూడా ఒక ఇక్కడ మాకు మల్లె చెట్టు కూడా ఉంది. నీకు ఇక్కడ ఇది ఉంది కదా అండి, ఇదే ఆ చెట్టు పువ్వు అన్నట్టు. ఎందుకు ఇష్టం అంటే దేవుని దగ్గర పెట్టగానే ఒక రకమైన లుక్ వస్తుంది, సూపర్గా ఉంటుంది ఈ పూల చెట్టు, ఈ పువ్వులు. ఇది ఇట్లా పెద్దగా పెరుగుతూ ఉంటుంది, ఇంకా పెరుగుతుంది కావచ్చు. ఇది వచ్చేసి హైబ్రిడ్ తంగేడు చెట్టు అండి. అప్పుడంటే మంచిగా బయటకు వెళ్తే దొరికేటి, ఇప్పుడైతే దొరకడం కూడా చాలా కష్టంగా ఉంది. అడవిలో మంచిగా ఆ తంగేడు వేరే ఉంటుంది, మరి ఇప్పుడు హైబ్రిడ్ తంగేడు వేరే ఉంటుంది. ఇది పెట్టినా కూడా నాకైతే రియల్గా మంచి ఫీలింగ్ అనిపించదు. అడవిలో దొరికింది పెడితేనే మంచిగా అనిపిస్తుంది. ఇది నేను చెప్పాను కదా అటు సైడ్ ఆరెంజ్ కలర్ ఉంటుందని, ఇది ఆరెంజ్ కలర్ చెట్టు అండి. తీగలాగా పైకి పారింది కదా, మొత్తం అటు తమలపాకు చెట్టు అంతా లోపలికి వచ్చేసిందండి. ఇక్కడ కనిపిస్తుంది కదా మనీ ప్లాంట్. ఇంట్లో మనీ ప్లాంట్ ఉంటే మనీ ఉంటుందంటారు కదా, అది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. ఇది మా మైసమ్మ తల్లి అండి, మా ఇంటి ఇలవేల్పు. ఇక్కడ కూడా చిన్న బౌల్ అలా పెట్టింది మా అత్తమ్మ, వాటర్ పోసి పెడితే ఆ చెట్టు ఏనుకుంటుందంట. ఇదంతా బయట నుంచి అండి ఒక లుక్ చూడండి, ఎంత స్పేస్ ఉంది, అసలు స్పేసే లేకుండా పెట్టేసింది. మా అత్తమ్మకి చెట్లు అంటే అంత ఇష్టం అన్నమాట. చెప్పాను కదండి, కుండీలో కూడా తులసి చెట్లే ఉన్నాయి మాకు. ఎక్కువ తులసి చెట్లే కనిపిస్తాయి మీకు, చూసారు కదా. ఇది ఈ చెట్టుకు ఒక స్టోరీ ఉందండి. ఇది శివునికి చాలా ఇష్టం అంట. నిజంగా ఇది ఈ చెట్టు పేరైతే తెలీదు, తెలుసుకోవాలని చాలా ట్రై చేసినా కానీ తెలీదు. అది శివునికి చాలా ఇష్టమని అత్తమ్మ తీసుకొచ్చి పెట్టింది. ఎందుకంటే అత్తమ్మ సోమవారం చాలా పాటిస్తుంది. పెడితే అది ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఎనుకోలేదు, నెక్స్ట్ టైం పెట్టినప్పుడు మంచిగా ఎనుకుంది. ఇప్పుడు పూలు కూడా పూస్తుంది. మేమైతే ఎటు బయటికి వెళ్ళకుండా మాకు ఇంట్లోనే కరివేపాకు చెట్టు కూడా ఉంది, ఇంకా వేప చెట్టు కూడా ఉంది. ఇది బయట సైడ్ మీకు అప్పుడు చూపించలేదు. ఇటు మందార చెట్టు అండి, వైట్ కలర్ది ఉంది. ఇది ఓమ చెట్టు అండి. దీని ఆకులు మార్నింగ్ దంచుకొని పడిగడుపున తాగితే దగ్గు అనేది తక్కువ అవుతుంది. దీని గురించి నేను చెప్తా అని చెప్పాను కదా. ఇది బిర్యానీ ఆకు, ఒక టైప్ ఆఫ్ బిర్యానీ ఆకు. ఇది మేము చికెన్లో వేసుకుంటాము, చికెన్లో మటన్లో వేసుకుంటాము, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకోటి ఏమంటే మనం కొనుక్కునేది ఎట్లా ఉంటుంది అంటే మామూలుగా ఇట్లా ఆకు టైప్ ఉంటుంది, ఇది ఇది ఇట్లా ఉంటుంది. దీన్ని ఎండబెట్టుకొని అయినా వేసుకోవచ్చు, న్యాచు మామూలుగా ఇట్లా చెట్టు నుంచి తెంపుకొని మేము ఫసక్ చేసి ఇంట్లో చికెన్ మటన్లో వేసుకుంటాము. అడగడానికి మొహమాటంగా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thanks for watching. Please do subscribe Vedhasirivlogs.